Ap C M chandababu తన మార్క్ ను చూపించే ప్రయత్నంలో పడ్డారు. ఈ క్రమంలో గత వైసీపీ పాలనలోని పథకాల పేర్లను మారుస్తున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ను ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. అలాగే ప్రస్తుతం కొనసాగుతున్న స్పందన కార్యక్రమం పేరును పబ్లిక్ గ్రీవెన్స్ రెసిడల్ సిస్టమ్గా గతంలో ఉన్న పేరును పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ప్రజల నుండి ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఫిర్యాదులు, సూచనలు చేయడానికి ప్రస్తుతం స్పందన కార్యక్రమం కొనసాగుతుంది. అయితే స్పందన కార్యక్రమం అమల్లో అనేక లోపాలు ఉన్నట్లు గుర్తించింది చంద్రబాబు సర్కార్. దీంతో గతంలో ఉన్న పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ను తిరిగి పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సాగిన స్పందన కార్యక్రమంలో తమ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో సామాన్యులు ఇబ్బందులు పడ్డారు. కారణంగా తిరిగి త్వరలో రాష్ట్ర స్థాయి నుండి క్షేత్రస్థాయి వరకు పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ను పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురానుంది చంద్రబాబు సర్కార్. ఏపీలో స్పందన వ్యవస్థ ప్రక్షాళన ప్రోగ్రాం పేరును తొలగించిన చంద్రబాబు సర్కార్. ఈ అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి.
శివాని, గతంలో జగన్ ప్రభుత్వం ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు స్పందన పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజలు ఎవరైనా తమకు ఇబ్బందులున్నా, సమస్యలున్నా స్పందనలో తెలియజేస్తే వాటిని పరిష్కరించేందుకు గాను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో స్పందన కార్యక్రమాన్ని పేరు మారుస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఆ స్పందన పేరును public grievance residential system redressal system గా మారుస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఆ ప్రజల నుంచి ఫిర్యాదులు అందుకునేందుకు గాను ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి జగన్ ప్రభుత్వం దాన్ని స్పందనగా పేరు మార్చింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో స్పందన కార్యక్రమాన్ని పేరు మారుస్తూ పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ గా మారుస్తూ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే గతంలో ఈ స్పందన కార్యక్రమానికి సంబంధించి ఫిర్యాదులు స్వీకరించేందుకు గాను గతంలో chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ప్రజావేదికను ఏర్పాటు ప్రజావేదికను నిర్మించారు. అయితే ఆ ప్రజావేదికను గత ప్రభుత్వం కూల్చివేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ తాజాగా ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులు కానీ ఫిర్యాదులు కానీ సేకరించేందుకు public grievance redressal system T D P ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇక నుంచి ఆ ప్రజలు ఏమైనా ఫిర్యాదులు ఉన్నా కానీ ఆ ఫిర్యాదులు ఇక్కడే చేసుకోవచ్చని కూడా ప్రభుత్వం తాజాగా జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గత ఐదేళ్లలో స్పందన కార్యక్రమంలో ఫిర్యాదులు అనేకం వచ్చినప్పటికీ వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించలేదు, పూర్తి స్థాయిలో వాటి సమస్యలకు పరిష్కారం చూపలేదని ఇప్పుడు ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా తీసుకొచ్చినటువంటి సిస్టమ్ ద్వారా ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని కూడా ఏపీ ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మొత్తంగా దీనికి సంబంధించి అన్ని జిల్లా కలెక్టర్లు కూడా కొద్దిసేపు క్రితమే సిఎస్ మెమో కూడా జారీ చేశారు. రాష్ట్ర స్థాయి నుండి కింది స్థాయి వరకు ప్రతి ఆఫీసులో ఇకపై పబ్లిక్ గ్రీవెన్స్ లెటర్స్ సిస్టమ్ అమల్లో ఉండాలి, సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. Shivani.
Right, thanks for the updates Ramesh. Right, ఇక గతంలో ఉన్న స్పందన కార్యక్రమంలో లోపాలు ఉండడం కారణంగా చంద్రబాబు సర్కార్ గతంలో ఉన్న గ్రీవెన్స్ రెసిడెల్ సిస్టమ్ను తిరిగి ప్రారంభి ప్రారంభిస్తుంది. అయితే దీని ద్వారా ప్రజల నుంచి సలహాలు అలాగే ఫిర్యాదులు కూడా తీసుకొని ఉంది. కొద్దిసేపటి క్రితమే సిఎస్ కూడా దీనికి సంబంధించి మెమో జారీ చేయడం జరిగింది.